ప్రముఖ పుణ్యక్షేత్రం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలోని ద్వారపాలకుల విగ్రహాలకు చెందిన బంగారు తాపడంలో భారీగా బంగారం గల్లంతైన సంఘటనపై కేరళ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. సుమారు నాలుగు పాయింట్ ఐదు నాలుగు కిలోల బంగారం మాయం కావడంపై సమగ్ర విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ వ్యవహారంలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు టీడీబీ అధికారుల పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ద్వారపాలకుల విగ్రహాలకు కొత్తగా బంగారం తాపడం చేయించేందుకు పాత రాగి రేకులను తొలగించారు. ఆ సమయంలో వాటి బరువు నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోలుగా నమోదైంది. అయితే పనుల నిమిత్తం చెన్నైలోని ఓ సంస్థకు వాటిని అప్పగించేసరికి బరువు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు ఎనిమిది కిలోలకు పడిపోయింది. ఈ రెండు లెక్కల మధ్య దాదాపు నాలుగు పాయింట్ ఐదు నాలుగు కిలోల తేడా ఉండడంపై న్యాయస్థానం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇది చాలా తీవ్రమైన వివరణ లేని వ్యత్యాసం, దీనిపై ఖచ్చితంగా లోతైన విచారణ జరగాలి అని జస్టిస్ రాజా విజయ రాఘవన్, జస్టిస్ కెవి జయకుమార్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. వాస్తవానికి ఈ ద్వారపాలకుల విగ్రహాలను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలభై ఏళ్ల వారంటీతో ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కేవలం ఆరేళ్లకే తాపడంలో లోపాలు తలెత్తడంతో మరమ్మతులు చేపట్టాల్సి వచ్చింది. ఈ వివాదం రెండు వేల పంతొమ్మిదిలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు చర్యలతో మొదలైంది. స్పెషల్ కమిషనర్కు గాని కోర్టుకు గాని ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే వారు ఈ బంగారం రేకులను తొలగించారు. ఓ భక్తుడి ద్వారా వాటిని చెన్నైకి పంపడం కూడా వివాదానికి దారితీసింది. ప్రస్తుతం హైకోర్టు ఆదేశాలతో ఈ కేసు విజిలెన్స్ పరిధిలోకి వెళ్లడంతో దర్యాప్తులో అసలు నిజాలు వెలుగులోకి వస్తాయని భావిస్తున్నారు. A V nine T V news, Sabarimala.